ప్రధాని మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో రెండుసార్లు సమావేశం కానున్నారు. జపాన్ పర్యటనలో ఉన్న మోదీ సాయంత్రం చైనాలోని తియాన్జిన్ చేరుకుంటారు. రేపు మధ్యాహ్నం జిన్పింగ్తో ప్రధాని మోదీ భేటీ అవుతారు. ఎస్సీఓ సమావేశ అధికారిక విందుకు ముందు మరోసారి వీరిద్దరికి భేటీ కానున్నారని సంబంధిత అధికారులు తెలిపారు. సోమవారం మోదీ ఎస్జీఓ సదస్సులో పాల్గొంటారు. అదే రోజు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. రష్యా చమురును కొనుగోలు చేస్తున్నందుకు భారత్ వస్తువులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం సుంకాలు వేయడంతో పుతిన్ మోదీ, జిన్పింగ్ మోదీ చర్చలు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉదయం పదిన్నరకు సభ ప్రారంభమైన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా CM REVANTH REDDY మాట్లాడుతూ ఎమ్మెల్యే మాగంటితో తనకు ఉన్న సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగే తెలంగాణ రాజకీయాల్లో ఆయన పోషించిన పాత్రను సీఎం కొనియాడారు. అనంతరం అనుకోని పరిస్థితుల్లో అనారోగ్యం కారణంగా మాగంటి జూన్ ఎనిమిదిన మరణించడం తెలంగాణ అసెంబ్లీ సభ్యులతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు తీరని లోటని సీఎం తెలిపారు.
రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నేను రెండవసారి శాసనసభ్యుడిగా, మాగంటి గోపీనాథ్ గారు మొట్టమొదటి శాసనసభ్యుడిగా ఈ సభలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో కలిసి పనిచేయడం జరిగింది. ఎన్నికల సమయంలో కానీ, ఎన్నికైన తర్వాత కానీ, వారు తర్వాత రాజకీయ విధానాలలో మార్పు వచ్చిన వ్యక్తిగతమైన మిత్రుత్వము, అదేవిధంగా వారి యొక్క వ్యవహార శైలిలో ఎలాంటి మార్పు లేదు. ఒక మిత్రుడిగా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై హ్యాట్రిక్ సాధించిన శాసనసభ్యులలో చాలా తక్కువ మందిలో మాగంటి గోపీనాథ్ గారు ఒకరు. ఈరోజు అనుకోని పరిస్థితుల్లో వారు అకాల మరణం చెందడం ఈ సభలో ఉన్న సభ్యులకే కాదు, వారి కుటుంబానికి, జంట నగరాలలో పేదలకు వారు లేని లోటు ఈరోజు మనందరం చూస్తున్నాం.